ఇంట్లో ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. రామరాజు బయట కూర్చొని ఉంటారు. ఇంతలో నర్మద అయితే ఉరుకొచ్చి సాగర్ని వెనక నుంచి గట్టిగా పట్టుకుంటూ ఉంటుంది. సాగర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఇది మన బెడ్రూమ్ అనుకుంటున్నావా ఏంటి, బయట నన్ను అట్లా పట్టుకున్నావు వదులు అని అయితే అంటూ ఉంటాడు. అప్పుడైతే ఏమండి మీరు ఇక్కడ అందరు ఎవరున్నారని పట్టించుకోకండి, మన ఇద్దరమే ఉన్నాం అనుకోండి అని అయితే అంటూ ఉంటుంది. అక్కడే ఉన్న ప్రేమ అయితే అక్క ఏం చేస్తుంది ఇలా చేస్తుంది ఏంది అనుకుంటూ ఉంటుంది. అక్కడ ఉన్న రామరాజు అయితే మస్తు కోపంగా ఉంటాడు. అంతలోనే శ్రీవల్లి కూడా వాళ్ళ ఆయన వెళ్ళి అట్లనే హగ్ చేసుకొని పట్టుకొని గట్టిగా నిలబడుతూ ఉంటుంది. ఇంకా రామరాజు అయితే అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. లోపలికి వెళ్తూ ఉంటే వాళ్ళ భార్య కూడా వచ్చి వెనక నుంచి పట్టుకుంటూ ఉంటుంది. వేదవతి కూడా పట్టుకునేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రామరాజు. ఇదంతా చూసిన వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ బామ్మర్ది అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇలాంటివన్నీ చూసినప్పుడే నాకు ఎందుకు పెళ్ళి కాలేదా అనిపిస్తూ ఉంటుంది అనేసి అంటూ ఉంటాడు. ఇంట్లో అందరినీ ఒకరొకరు ఇట్లానే పట్టుకుని నిలబడతారు. అక్కడే ఉన్నటువంటి ప్రేమ అయితే వీళ్ళకే ఉన్నాడా భర్త, నాకు లేడా అని అయితే అనుకుంటూ ఉంటుంది. నేను వెళ్ళి మా ఆయనను పట్టుకుంటాను అని అయితే మనసులో అనుకుంటూ వెళ్తూ ఉంటుంది. అక్కడే ఉన్న వాళ్ళ బామ్మర్ది అయితే ఏ వీళ్ళకి ఏం లేనిది అనేసి అయితే చూస్తూ ఉంటాడు. ప్రేమ అయితే ఉరుక్కుంటూ వెళ్ళి ధీరజ్ దగ్గరికి వెళ్తానికి ఉరుకుతూ ఉంటుంది. అక్కడికి వెళ్ళి చూసేసరికి ధీరజ్ అప్పుడే స్నానం చేసి బయటకు వస్తూ ఉంటాడు. ధీరజ్ని అలానే చూస్తూ ప్రేమ నిలబడిపోతూ ఉంటుంది. ప్రేమను కూడా ధీరజ్ అలానే చూస్తూ ఉంటాడు. ఇది ఈరోజు episode. Please subscribe my channel. Please like and share. Thank you.